శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి జీవితంలోకి ఆ శివుడి ఆశీర్వాదం అనుగ్రహం వలన తలరాత మార్చడానికి ఒక వ్యక్తి వచ్చేశాడు. మీ జీవితంలో మీరైతే ఇప్పుడు నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. అయితే మీ జీవితంలోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి మరెవరో కాదు. అయితే ఈ మే నెల పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీలలో మీరు ఏ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారు, ఏ వ్యక్తి కారణంగా మీ జీవితంలో మార్పులు అనేవి ఎలా చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఇక ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో మీకు మంచి రోజులు రావడానికి ఏ వ్యక్తి కారణం అవ్వనున్నాడు అనే పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని వివరాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియో పైన ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళ గురించి మనం చూసినట్లయితే గనుక వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఏ పని చేయాలి అని అనుకున్నా గాని దానికి సంబంధించి మంచి చెడును ఆలోచించి వీరు కార్యసాధన చేస్తారు. ఏ పని చేసినా గాని ఈ వృశ్చిక రాశి వారు మాత్రం చిత్తశుద్ధితో చేస్తారు. ఏ పని చేసినా ఎలాంటి ఆసరా అనేది ఎవ్వరి నుండి కూడా తీసుకోకుండా వీరు వీరి పనులనైతే వీరి సొంతంగానే పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి వారు తమ ఆలోచనలను ఎవ్వరికీ కూడా చెప్పుకోలేనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు సున్నిత స్వభావస్తులు. అయితే వీరిని ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా వీరైతే నొచ్చుకుంటారు. వృశ్చిక రాశి వారు ఏ నిర్ణయం అయినా కూడా బాగా ఆలోచించి తీసుకుంటారు. అందుకే వీరి జీవితంలో ఎక్కువగా సమస్యలు అనేవి ఉండవు. ఇక వృశ్చిక రాశి వారు తమ జీవితంలో ఎదగడం కోసం చాలా కష్టపడి పనిచేస్తారు. వీరు కష్టపడి పనిచేస్తారు కాబట్టి వీరు ఎప్పుడూ కూడా విజయాల దిశగా నిరంతరం సాగుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఆవేశం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వీరిని ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా వృశ్చిక రాశి వారికి ఉంటుంది. అందుకే వీరు ఆలోచించి ముందడుగు వేయాలి. ఇక వృశ్చిక రాశి వారు అయితే ఈ కారణం వల్లనే కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారి గురించి చూసినట్లయితే గనుక వీరు కుటుంబ విషయాలలో ఒడిదుడుకులకి లోనైన తక్కువ సమయంలోనే వీరికి అయితే అన్ని సర్దుకుంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి కొన్ని సందర్భాలలో అవసరం అయినప్పుడు డబ్బు లభించకపోయినా గానీ అవసరం లేనప్పుడు మాత్రం అధికంగా ధనం వస్తుంది. ఇక వీరికి అవసరాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి అనే చెప్పుకోవాలి.
వృశ్చిక రాశి వారికి అన్ని మంచి రోజులే రాబోతూ ఉన్నాయి. అవునండి, మీరు ఎప్పుడు చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ మీ జీవితంలోకి మీకు అద్భుతంగా మార్పులు రావడం కోసం మీ తలరాత మార్చే వ్యక్తి అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాడు. దీని కారణంగా మీరైతే అన్ని విధాలుగా కూడా మంచి సక్సెస్ని పొందబోతూ ఉన్నారు. ఆ పరమేశ్వరుడి కారణంగా మీరైతే ఇప్పుడు నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. వీరి యొక్క రాక కారణంగా మీ జీవితం అనేది అన్ని విధాలుగా కూడా ఇప్పుడు అయితే కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వలన మీ జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. అయితే ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచిని కోరే మంచి మనస్సు ఉన్న వ్యక్తి. అయితే ఆ వ్యక్తి మీకు ఇచ్చే సూచనలు, సలహాల ద్వారా మీరైతే ఎన్నో విధాలుగా కూడా లాభాలను పొందుతారు. వారి సలహా సూచనలు అనేవి మీకు బాగా హెల్ప్ అవుతాయి. మీకు అన్ని విధాలుగా కూడా కెరియర్లో మంచి హెల్ప్ కాబోతూ ఉంది. మీరు చేసేటటువంటి పనులలో ఇప్పుడైతే మంచి ఆర్థిక రాబడి అనేది ఉండబోతూ ఉంది. మీకు అయితే ఇప్పుడు ధనవర్షం అనేది కురవబోతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు జీవితంలో ఈ మే పద్దెనిమిదవ తేదీ నుంచి కూడా కీలక పరిణామాలు అయితే వీరి జీవితంలో ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ జీవితం అయితే ఇప్పుడు ఎంతో వినూత్నంగా మారబోతూ ఉంది. అయితే ఇదంతా కూడా జరగడానికి గల కారణం అయితే ఆ పరమేశ్వరుడే. అయితే ఆ వ్యక్తి మీకు ఉద్యోగం చేసే చోట పరిచయం కావచ్చు, లేదా మీరు ప్రయాణం చేసేటప్పుడు మీకు పరిచయం అవ్వవచ్చు, లేదా మీకు బిజినెస్ పార్ట్నర్గా కూడా రావచ్చు. ఈ విధంగా ఎక్కడ అయినా కూడా మీ జీవితంలోకి ఒక తలరాత మార్చే వ్యక్తి అయితే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదంతో మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. మీరైతే ఈ సమయంలో నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకైతే ఇప్పుడు బాగా సపోర్టుగా నిలుస్తూ ఉన్నారు. అయితే మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అయితే అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటున్నారు. మీకు మీ వ్యాపారంలో తెలియనటువంటి ఎన్నో విషయాల గురించి అయితే ఆ వ్యక్తి మీకు చెబుతూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పే విషయాలు మీకు అయితే ఇప్పుడు చాలా ఈజీగా అర్థం అవుతాయి. అయితే దానిలో మంచి చెడు విషయాలను మీరు అయితే చక్కగా తెలుసుకొని ముందుకు వెళతారు. మీకు వారు సలహాలు సూచనలు అయితే వారు ఇవ్వడం వలన అవన్నీ మీరు అయితే చాలా చక్కగా తెలుసుకుంటారు. మీకు జీవితం అంటే ఏమిటో ఆ వ్యక్తి కారణంగా మీకు అయితే చాలా వివరంగా తెలియవస్తుంది. మీరు ఎవరితో ఏ విధంగా ఎలా మాట్లాడాలో ఇలా మీకు అయితే ప్రతిదీ కూడా ఆ వ్యక్తి మీకు అయితే ఒక గురువులాగా బోధిస్తారని చెప్పుకోవాలి. అయితే మీకు ఆ వ్యక్తి మాటలు మీ జీవితం పైన చాలా ఎక్కువగా ప్రభావం అయితే చూపుతుంది. అందువల్ల మీరు ఏదైతే వృత్తి ఉద్యోగ వ్యాపారం చేస్తున్నారో దానిలో మీరైతే చక్కగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో కూడా వీరికి అయితే ఇప్పుడు విశేషమైనటువంటి వృద్ధి అనేది ఉండబోతూ ఉంది. ఈ వృశ్చిక రాశి వారికి ఉద్యోగస్తులకి ఇప్పుడైతే ప్రమోషన్లు పొందే సూచనలు కూడా ఉన్నాయి. మీరే దానికోసం కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మీ కష్టం వృధా కాదు. ఖచ్చితంగా మీరైతే సక్సెస్ఫుల్ అవుతున్నారు.
ఇక వీరికి వ్యాపార రంగంలోనూ ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు అయితే వస్తాయి. ఇక మీరు చేస్తున్న వ్యాపారాలు అన్నీ కూడా ఈ సమయంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లబోతూ ఉంది. మీరు అయితే ఈ సమయంలో గొప్ప పేరుని తెచ్చుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఎవరైతే కాంపిటేటివ్ పరీక్షలలో పాల్గొంటూ ఉన్నారో వారైతే ఇప్పుడు తప్పకుండా సక్సెస్ కాబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు ఇప్పుడైతే మీరు కోరుకునే ఉద్యోగం మీకు తప్పకుండా లభించబోతూ ఉంది. మీరైతే మీ ఉద్యోగంలో చక్కటి వృద్ధిని సాధిస్తారు. ఈ వృశ్చిక రాశి వారు అయితే ఈ సమయంలో మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు, వ్యక్తిగత సమస్యలు వాటన్నిటినీ కూడా మీరైతే ఇప్పుడు చక్కగా పరిష్కరించుకోబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వాళ్ళు ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అని కానీ, లేదా ఉద్యోగం పొందాలి అని కానీ, లేదా వ్యాపారం చేయాలి అని కానీ అని కలలు కంటూ ఉన్నారో వారికైతే ఇప్పుడు ఖచ్చితంగా మీ కల నెరవేరబోతూ ఉంది. మీకు ఉండే చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. విదేశాలలో మీరు కోరుకున్న ప్రదేశంలోకి వెళ్ళి మీకు నచ్చిన పని చేసుకుంటారు. ఇక ఈ రాశి విద్యార్థులకు అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ మంచి యూనివర్సిటీలో మీరు సీటు పొందే అవకాశం ఉంది. దీంతో పాటుగా మీరు అక్కడ ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి కూడా పర్మిషన్స్తో కూడినటువంటి వీసా మీకు లభించే అవకాశం కనిపిస్తోంది. ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వాళ్లకు జీవిత భాగస్వామి నుండి కూడా ఆస్తి కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. వీరిలో నిరుద్యోగులకు సమస్యలు తీరిపోతాయి. మీరు కోరుకున్న ఉద్యోగం అయితే ఇప్పుడు ఈ టైంలో మీరు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. మీకైతే అందులో స్థిరత్వం కూడా లభించే సూచనలు ఉన్నాయి. అలాగే వృత్తి వ్యాపారాలు కూడా మీ మీ రంగాలలో చకచక వృద్ధి సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి మీ తల్లిదండ్రుల దగ్గర నుండి కూడా మీకైతే ఇప్పుడు సహాయ సహకారాలు పొందుతారు. వీరికి ఈ సమయంలో ఒక శుభవార్త వినే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తూ ఉంది. ఇక అలాగే వీరికి ఊహించని కొన్ని శుభ పరిణామాలని వీరి జీవితంలో ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల్లో ఉన్న వాళ్లకు కూడా ఇప్పుడు ఆరోగ్యం కుదుటపడుతుంది. ఈ టైంలో వీరికి కొద్దిపాటి ప్రయత్నంతోనే పెళ్లి సంబంధాలు కూడా నిశ్చయం అవబోతూ ఉన్నాయి. ఇక ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేస్తున్నారో వారికి ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ఇక నూతన వ్యక్తి పరిచయం కారణంగా మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా మీరు పొందబోతూ ఉన్నారు. కుటుంబ సభ్యుల మధ్య ఉండే గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉండే మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు కూడా పొందుతారు. నష్టాలన్నీ కూడా ఇప్పుడు మీరైతే అధిగమించి కొత్తగా పెట్టుబడులు పెట్టి మీ వ్యాపారంలో చక్కటి లాభాలను పొందబోతూ ఉన్నారు. ఈ రాశి వాళ్ళు ఇంకా మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందడం కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించినట్లయితే గనుక ఆ ఆంజనేయుడి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా ప్రతిరోజు కూడా మీరు శివనామస్మరణ చేసుకుంటే గనుక పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు కూడా మీ పైన ఎల్లప్పుడూ ఉంటాయి.
చూశారు కదా వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతూ ఉందో. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.